ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దార్శనికతకు, విజనరీకి నిదర్శనం గూగుల్తో ఒప్పందమని, ఇది ఏపీ చరిత్రలో సువర్ణాధ్యాయమని కాకినాడ రూరల్ నియోజకవర్గం కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ అన్నారు. గూగుల్ సంస్థ విశాఖపట్నంలో సబ్ సీ కేబుల్ బ్యాండింగ్ సెంటర్కు ఏపీతో ఒప్పందం కుదిరిన నేపథ్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ఆయన కార్యాలయంలో సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే తొలి ఏఐ హబ్ను విశాఖలో ఏర్పాటు చేయడం చారిత్రాత్మకమని, ఒప్పందం జరగడం ఇదే ప్రథమని తెలిపారు. ఈ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల ఉద్యోగాలు రానున్నాయని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం చెప్పిన విధంగా యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన దిశగా పాలన సాగుతుందని స్పష్టం చేశారు. డేటా సెంటర్ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవడమే కాకుండా విద్య, వైద్య రంగాలు బలపడనున్నాయని తెలిపారు. గతంలో సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో హైటెక్ సిటీ నిర్మాణం జరిగిందని, ఇది రాష్ట్ర భవితకు గేమ్ చేంజర్ అయిందని, ఇప్పుడు ఏపీలో నెలకొల్పనున్న ఏలా సెంటర్ మళ్లీ గేమ్ చేంజర్గా మారుతుందని పేర్కొన్నారు. సబ్సీ సెంటర్ను అంతర్జాతీయ సంస్థలకు అనుసంధానం చేయడం ద్వారా విశాఖపట్నానికి మంచి పేరు రానుందని తెలిపారు. ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై మూడు నుంచి రాష్ట్ర నూలు ఉత్పత్తికి ఏటా పదివేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు సమకూరుతుందన్నారు. దేశంలో వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడుకు సాధన ధ్యేయంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ముందడుగు వేసిందని తెలిపారు.
ఓయ్ ఎవరది? పైన బటన్ వేసుకున్నా
సై సెలలో కొద్ది సైలెంట్లో పెట్టాలి ఈ సందర్భంగా.
మాట్లాడక నేను ఏ ఫోన్ వచ్చినా
అది
సైలెంట్లో పెట్టినా వేస్తావా?
దీపావళి శుభాకాంక్షలు కూడా తీసుకో. దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర చరిత్రలోనే ఇది సువర్ణ అధ్యాయం. ఏమిటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ పద్దెనిమిది నెలల్లోనే ఎన్నో విజయాలు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ద్వారా విజయాలు సాధించారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ని తీసుకొచ్చి కంప్యూటర్ అంటే తెలియని రోజుల్లో మైక్రోసాఫ్ట్ కంపెనీని తీసుకొచ్చి ఎన్నో లక్షల కుటుంబాలకి, రైతు కుటుంబాలు అయితే ఏంటి, నిరుపేద కుటుంబాలు అయితే ఏంటి, మధ్యతరగతి కుటుంబాలు అయితే ఏంటి, అన్ని కుటుంబాలకి కూడా IT రంగాన్ని పరిచయం చేసి యువతకి లక్షల్లో జీతాలు వచ్చే విధంగా చేసిన ఘనత భారత తెలుగు ప్రజలకి, మా కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కూటమి కార్యకర్తలకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి అందరూ కూడా బ్రహ్మాండంగా జరుపుకోవాలని, అదే రకంగా రానున్న రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మరి అద్భుతమైన